కాబట్టి దేవుడు ఒక ప్రణాళిక ఇచ్చినప్పుడు ఆ ప్రణాళిక వైపు వెళ్ళాలన్నట్లయితే ఆ ప్రణాళిక గురించి కలలుగనాలి, ఆ ప్రణాళిక గురించి మాట్లాడాలి, ఆ ప్రణాళిక చేస్తున్న వారితో స్నేహం చేయాలి, ఆ ప్రణాళికలో వెళ్తున్న వారితో మనము కలిసి వెళ్ళాలి, ఆ ప్రణాళికలో వెళ్తున్న వారు చేస్తున్న తప్పులు గ్రహించాలి, ఆ ప్రణాళికలో వెళ్తున్న వారు చేస్తున్న మంచి విషయాలు తెలుసుకోవాలి, తప్పులు మళ్ళీ మనం చేయకుండా జాగ్రత్త పడాలి, వారు చేస్తున్న దాంట్లో మనము బెస్ట్గా చేసి దేవునికి మనము మహిమ తీసుకురావాలి. అర్థమైంది సబ్జెక్ట్ మీకు? కాబట్టి దేవుని బిడ్డలారా, you have to know how you can recognize your calling. మీ లైఫ్కి దేవుడు ఎందుకోసం. కొంతమంది చూడండి, వారు ఉద్యోగం చేస్తూ ఉంటారు, వారిలో సంతోషం ఉండదండి. ఆఫీస్లో పని చేస్తూ ఉంటారు, వారికి అసలు నెమ్మదే ఉండదండి. వారు ఏదో చేస్తూ ఉంటారు కానీ వారి లైఫ్లో ఒక తృప్తి ఉండదండి. తృప్తి లేదంటే అర్థం ఏంటంటే ఏదో వేరేది ఉంది, మీరు డిస్కవరీ చేయాలి. Maybe God wants you to do a business. దేవుడు ఒక వ్యాపారం చేయాలనుకుంటున్నాడేమో మీ ద్వారా, లేకపోతే ఒక ఫైనాన్షియల్ కంపెనీకి మీరు ఒక మంచి అడ్వైజర్గా మారచ్చు, లేకపోతే ఇంకొక దానికి మారచ్చు. దేవుడు మిమ్మల్ని పిలిచిన ఏరియాలో మీరు వెళ్ళినట్లయితే తప్పనిసరిగా మీరు ఫ్లరిష్ అవుతారండి, తప్పనిసరిగా ఫ్లరిష్ అవుతారు. కాబట్టి you have to understand God's calling. దేవుడు మిమ్మల్ని పిలిచిన దాంట్లో మీరు ఉండాలి. చూడండి, for example I will give you 3 examples, 3 examples ఇస్తాను, జాగ్రత్తగా వినండి. అబ్రహాము వారి యొక్క నాన్నగారు వారి ఇంట్లో ఉన్నాడు, చక్కగా వాళ్ళ ఇంట్లో ఉన్నాడు. అబ్రహాము, సారా పిల్లలు లేరు. వారి నాన్నగారితో చక్కగా ఉన్నారు, బ్రతుకుతున్నారు. వాళ్ళకి చాలా ఆస్తులు ఉన్నాయి. వాళ్ళ నాన్నగారు విగ్రహాలు తయారు చేస్తాడు. సడన్గా దేవుడు ఆదికాండం 12వ అధ్యాయంలో దేవుడు అబ్రహాముని పిలుస్తున్నాడు. అబ్రహాము, నీ ఇంటిని నీ జనాన్ని అంతటిని విడిచిపెట్టి నేను చూపించే దేశముకు రా, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను ఆశీర్వదించిన వారిని నేను ఆశీర్వదిస్తాను, నిన్ను శపించిన వారిని నేను శపిస్తాను, భూమిలో ప్రతి వంశము నీ వలన ఆశీర్వది. అసలు ఏంటయ్యా అక్కడి నుంచి వస్తే ఇంత ఇస్తావా నాకు? ఆయన భార్యని అడిగిందంట, ఆయన భార్య అడిగిందంట, సారా గారు అడిగారంట, అబ్రహాం గారు, అబ్రహాం గారు దేవుడు చెప్పాడు అంటున్నావు, ఏం చెప్పాడండి? ఈయన అంటాడు, చెప్పాడు మనం బయటకు వస్తాంట మనల్ని గొప్ప జనం చేస్తానన్నాడు, పెద్ద దేశం ఇస్తానన్నాడు, అక్కడ మనకి ఇల్లు ఉంటుందా అన్నాడు. మరి చెప్పాలి కదా అబ్రహాము, తెలీదు అంటున్నాడు. అక్కడ మనకి బంగారం ఏదైనా దొరకద్దా? తెలీదు అంటున్నాడు. అక్కడ మనకి ఎలా ఉంటుంది వాతావరణము? ఏమని చెప్పాలి ఇప్పుడు అబ్రహాము? తెలీదు అంటున్నాడు. అక్కడ మనకి సెక్యూరిటీ ఉంటుందా? తెలీదు. అక్కడ మనకి హాస్పిటల్స్ ఉంటాయా? తెలీదు. తెలీదండి. మరి ఎలా వెళ్తామండి అబ్రహాం గారు? ఏ నేను పెళ్లి చేసుకొచ్చింది ఎందుకేనా? మా నాన్నగారు చెప్తా ఒకసారి ఉండు, మా నాన్నగారు ఫోన్ చేసి చెప్తాను, బాగా మంచిగా చక్కగా ఇక్కడ వ్యాపారం చేస్తున్నావు, మీ నాన్నగారితో వ్యాపారం చేస్తున్నావు, మంచిగా ఉన్నావు, ఏంటి ఏం మాట్లాడుతున్నావేంటి? ఏంటి నీకు పిచ్చికలు వచ్చిందా? పిచ్చోడు అయిపోయావా?
సాధారణమైన మనుషులు చేసే పనులండి. అబ్రహాము భార్య తన భర్త అయిన అబ్రహాంకి లోబడింది. సారా అబ్రహాంకి లోబడి కనిపించని ఒక ప్రాంతానికి వారు బయలుదేరారండి. That is the obedience of obeying God's calling. వాళ్ళు అనుకుంటే వాళ్ళ దారిలో లోతు కూడా వచ్చాడు. లోతు ఏం చేశాడంటే సొదొమ గొమొర్రా చూసుకున్నాడు. ఒకరోజు ఇద్దరు గొడవలు వచ్చాయి, వాళ్ళ పని వాళ్ళకి వీళ్ళ పని వాళ్ళకి. అందుకని ఎవరితో పని చేయడం మంచిది కాదు. ఆ పని వాళ్ళు ఉన్నవాళ్ళు ఈ పని వాళ్ళు ఇద్దరు గొడవ పడుకుంటే మళ్ళీ వీళ్ళిద్దరు గొడవ పడాల్సి వచ్చింది. అప్పుడు అంటాడు లోతు, నీకు ఏం కావాలి తీసుకువయ్యా అంటే, మనోడు ముందు ఆల్రెడీ ప్లాన్ చేశాడు. పచ్చటి స్థలము, యోర్దాన్ నది పారుతున్న ప్రాంతం. బైబిల్ చదువుకోండి, మీకు అర్థమవుతుంది స్టోరీ అంతా. యోర్దాన్ నది పారుతుంది, అసలు ఆ లైఫ్లో వాటర్, మంచి వాటర్. రెండోది పచ్చటి స్థలం, ఎందుకంటే నీళ్ళు ఉన్నాయి, మంచి పంట పండుతున్న భూమి, మంచి అభివృద్ధి కలిగిన స్థలం. లోతు అంటాడు నేను అక్కడ వెళ్ళిపోతాను అంటాడు. అబ్రహాంకి ఏం దొరికింది తెలుసా అండి? ఎండిపోయిన నేల దొరికింది. ఎలాగుంటుంది మీ లైఫ్లో? మీతో ప్రయాణమై వచ్చింది నీ భార్య, లోతు ఆయన భార్య వచ్చారు. లోతు ఏం చేస్తున్నాడు? పచ్చడి స్థలం తీసేసుకుంటున్నాడు. నీకేమో ఎండిపోయిన స్థలం ఇస్తున్నారు. బట్ దేవుడు అబ్రహాంతో మాట్లాడుతున్నాడు, అబ్రహాము నువ్వు తలెత్తి చూడు నాన్న అన్నాడు. తలెత్తి చూస్తే నువ్వు ఎంత చూస్తున్నావో అంత నీకు సొత్తుగా ఇస్తాను. చప్పట్లు కొట్టండి, హల్లెలూయా. ఎండిపోయిన భూమి అండి. ఎండిపోయిన భూమిని దేవుడు మనుషులు పంపించి దున్నించి కన్స్ట్రక్ట్ చేయించి పాలు తేనె ప్రవశించగలిగిన దేశముగా మార్చాడండి. ఎండిపోయిన స్థలంలో ఈరోజు ఉన్నావేమో, భయపడొద్దు. నేను చెప్తున్నా చూడు, భయపడొద్దు, ధైర్యంగా నిలబడు. ఆ స్థలం ఒకరోజు విలువ కలిగిన స్థలంగా మారిపోద్ది. పనికి మాలిన గొప్ప స్థలమై ఉండొచ్చేమో, పనికి మాలిని లోయ స్థలమై ఉండొచ్చేమో, నిన్ను బాగా చీట్ చేశారేమో. But don't worry, what God gives you will become very expensive. Hallelujah, hallelujah. దేవుడు ప్రణాళికని మనం అర్థం చేసుకోవాలి. లోతు వెళ్ళాడు. ఆ దేశం పేరు ఏమని పిలుస్తారు తెలుసా? సొదొమో గొమొర్రా. దేవుని ఉగ్రత వచ్చింది. అక్కడి నుంచి పారిపోయి కొండలు పరారులు అవుతాడు. లోతు భార్య తిరిగి చూసి ఉపస్తంభమైంది. బట్ అబ్రహాము ఆయన మాత్రం కాదు, ఆయన తరతరాలకి ఒక ఆశీర్వాదకరమైన వ్యక్తిగా మారాడు. ఎప్పుడు తెలుసా? When you hear God's voice.